Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పట్లాగా ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే రవ్వ లడ్డులు. రవ్వ లడ్డులు గట్టిగా కాకుండా స్మూత్గా సాఫ్ట్గా మనకి రెండు మూడు రోజులు ఉన్నా కూడా గట్టిగా అవ్వకుండా టేస్టీగా జ్యూసీగా ఉండేలాగా ఎలా తయారు చేయాలన్నది నేను ఈరోజు చూపిస్తున్నాను. ఇంకెందుకు లేట్, మరి సాఫ్ట్గా ఉండే ఈ రవ్వ లడ్డూల్ని ఈజీగా ఎలా తయారు చేసేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు పంచదారని యాడ్ చేసుకోండి. కప్పు కొలత అన్నది అన్నిటికీ ఒకటే తీసుకోండి, అప్పుడు మనకి మెజర్మెంట్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఆ తర్వాత దీంట్లోకి ఒక రెండు ఇలాచీని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉంటే డైరెక్ట్గా ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు. నా దగ్గర పౌడర్ లేదని చెప్పేసి నేను ఇలా గ్రైండ్ చేశాను. ఇలా దీన్ని ఇలాచీ వేసుకొని పొడి చేసేసుకొని పంచదారని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక రెండు స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకొని మనం ఇక్కడ లడ్డూలు చేసుకోవడానికి టేస్టీగా ఉండటం కోసము జీడిపప్పుని ఫ్రై చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కిస్మిస్ని కూడా వేసుకోవచ్చండి. ఎండు ద్రాక్షని నేను మా ఇంట్లో ఎక్కువ ఇష్టంగా తినరవి, అందుకే వేయలేదు. మీరు కావాలనుకుంటే ఎండు ద్రాక్షను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మిగిలిన అదే నెయ్యిలోకి ఒక కప్పు రవ్వని యాడ్ చేసుకోండి. బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సన్న తెల్ల రవ్వ ఉంటుంది కదా, దాన్ని వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు దీన్ని వేయించుకోవాలి. ఈ రవ్వని ఎంత బాగా వేయించుకుంటామో రవ్వ లడ్లు అన్నది అంత టేస్టీగా ఉంటాయండి. రవ్వ మంచి సువాసన వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకోండి. నేను మిక్సీ పట్టి వేశాను. కొబ్బరి వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. రవ్వ చక్కగా విచ్చినట్లుగా మనకి ఫ్రై అవ్వాలి, అప్పుడే రవ్వ లడ్లు అన్నది టేస్ట్ అనేది బాగుంటుంది. rava laddu టేస్ట్ అంతా కూడా మనం రవ్వని వేయించుకోవటంలోనే ఉంటుందండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రవ్వ అంతా కూడా కంప్లీట్గా చల్లారిపోవాలి, వేడిగా ఉండకూడదు. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్లు ఉంటే కిస్మిస్లు కూడా వేసుకొని ఆ తర్వాత దీంట్లోకి పంచదార పొడిని కూడా యాడ్ చేసుకోండి. పంచదార పొడిని వేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకి రవ్వ అన్నది కంప్లీట్గా చల్లారిపోయి ఉండాలండి, లేదంటే పాక మనకి జిడ్డుగా పాకంగా అయిపోతుంది పంచదార అన్నది. అందుకే కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా వేసుకొని పంచదార ఉండలేమీ లేకుండా చక్కగా ఇలా కలుపుకోండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు పాలని యాడ్ చేసుకోండి. పాలన్నది ఇక్కడ మనం తీసుకున్న రవ్వని బట్టి పీల్చేదాన్ని బట్టి ఉంటుందండి. పావు కప్పు నుంచి అరకప్పు మధ్యలో మనకి ఇది పడుతుంది. అంతా ఒకేసారి యాడ్ చేసుకోకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా కలిపేసుకొని చూడండి, ఈ జారులో ఉండాలి, అప్పుడే మనకి rava laddu అనేది సాఫ్ట్గా ఉంటుందండి. మీరు గట్టిగా కలుపుకుంటే rava laddu కొంచెం గట్టిగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా సాఫ్ట్గా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే పది నిమిషాల తర్వాత ఆ పాలంతా కూడా చక్కగా మనకి రవ్వ పీల్ చేసి మనకి చక్కగా Laddu అనేది సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. కానీ మనకి Laddu ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఎంత పాలు తక్కువ వేసుకుంటేనే మనకి rava laddu అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా ఎక్కువ పాలు వేసుకొని చేసుకున్న రవ్వ లడ్డులు ఒక మూడు నాలుగు రోజుల కన్నా ఎక్కువగా నిల్వ ఉండవండి.
కాబట్టి మీరు మీరు ఎన్ని రోజులు నిల్వ ఉండాలో చూసుకొని దాన్ని బట్టి చేసుకోండి. కానీ ఎక్కువ పాలు పోసుకోవటం వల్ల rava laddu అనేది మంచి జ్యూసీగా టేస్టీగా ఉంటాయి. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ముందే చెప్తున్నాను, ఇలా పాలు ఎక్కువ పోసుకోవటం వల్ల ఎక్కువ రోజులు లడ్డూలు అనేది నిల్వ ఉండవండి. ఇలా లడ్డూలన్నీ కూడా చక్కగా చుట్టేసుకొని మనం స్టోర్ చేసుకుంటే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. మనం చుట్టేటప్పుడు కొంచెం ఎక్కువ మెత్తగా అనిపిస్తాయి, ఆరిన తర్వాత కొంచెం మనకి కరెక్ట్ టెక్స్చర్ అన్నది బాగా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ ఎలాగున్నాయి అన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి. దానికన్నా ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care. Bye.